ఇది వచ్చేసి సాటర్డే మినీ వ్లాగ్. సాటర్డే అంటే నాకు చాలా ఇష్టం. పైగా శ్రావణ మాసం, ఎలా పూజ చేయకుండా ఉంటాను? ఏంటండి బాబాయ్, మరీ మీరు ఇంత సింపుల్ గా పూజ చేసేస్తున్నారు అని అనుకుంటారు. నాది ఏదైనా సింపుల్ గానే ఉంటుంది నా లైఫ్ లాగా. లాస్ట్ వీడియోలో బ్యాంగిల్స్ వేసుకోకుండా పూజ చేసేస్తున్నారేంటి అని అన్నారు కదా. యాక్చువల్లీ నా బ్యాంగిల్స్ అన్ని ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాను. ఇవి వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నమాట. నేను 9th class చదివేటప్పుడు మా నాన్న హనుమాన్ మాల వేసుకున్నాడు. అప్పుడు స్టార్ట్ చేశాను ఈ సాటర్డే పూజ. సాటర్డే వస్తే చాలు ఆ రోజు పూజ చేస్తాను, నాన్ వెజ్ తినను. ఆ డే ఏంటో నాకు చాలా స్పెషల్ గా అనిపించేది. మీకు వీక్ లో ఏ రోజు స్పెషల్ తప్పకుండా కామెంట్ చేయండి. హనుమాన్ కి మంగళవారం పూజ చేస్తారు కదా, శనివారం వెంకటేశ్వర స్వామి కదా అని అనుకుంటారేమో. మా సైడ్ అయితే శనివారం కూడా చేస్తారు, నాకు అదే అలవాటైంది. వాకిట్లో ఇలా కలశం చెంబులో వాటర్ పోసుకొని చాలా మంది పెడుతున్నారు. సరే మనం కూడా పెడదామని చెప్పి ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా నేను పెట్టిన తులసమ్మకి ఇలా పూజ చేసుకున్నాను. పిల్లల్ని స్కూల్ కు పంపించేసి ఇంట్లో పనులన్నీ చేసి పూజ చేసేటప్పటికి 10 o'clock అయిపోయింది. నా డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే కమ్యూనిటీలో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.